Hyderabad మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం నాలుగున్నర నుంచే నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. వర్షం దాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ళ లోతు వరకు నీళ్లు నిలిచాయి. మరో రెండు గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటికి రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం భీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా input editor Srikanth phone line ద్వారా అందిస్తారు. శ్రీకాంత్.
Sudhatri, good morning. Hyderabad లో కుండపోత వర్షం కురుస్తోంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషం అంటే దాదాపు మూడు గంటల నుంచే వర్షం చాలా తీవ్రంగా కురుస్తోంది. సో వేకువజాము నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షంతో ప్రధానమైనటువంటి మార్గాలు, కాలనీలు అన్ని కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తోంది. మరి ముఖ్యంగా దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, అట్లాగే ఎల్బీ నగర్, నాగోల్, అల్కాపూరి ప్రాంతాలలో భారీ వర్షం పడుతోంది. అటు అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, మిగతా ఏవైతే జగద్గిరి గుట్ట గానీ, అంటే ఓవరాల్ గా హైదరాబాద్ చుట్టూ ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా కుండపోత వర్షం కురుస్తోంది. వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్ లో కూడా చాలా పెద్ద ఎత్తున పడుతుంది. సో మెయిన్ గా ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా, రహదారులన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ మోకాళ్ళ లోతు వరకు నీరు వచ్చి చేరింది. ఆ ముషీరాబాద్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా ఇప్పటికీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. రామ్నగర్, పార్సిగుట్ట, ఇంకా మిగతా ఏరియాలో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇళ్లలో కూడా నీరు వచ్చి చేరుతుంది. వర్షపు నీటిలో కొంతమంది అంటే గుర్తు తెలియని వ్యక్తులు కూడా, ఒక వ్యక్తి కూడా ఇది గంగపుత్ర కాలనీలో రామ్నగర్ పరిసర ప్రాంతాల్లో కొట్టుకుపోయినట్టుగా కూడా తెలుస్తోంది, స్థానికులు చెప్తున్నారు. సో కొన్ని చోట్ల కార్లు కూడా ఇప్పటికే కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా కూడా జలమయమైపోయాయి. అప్రమత్తంగా ఉండాలంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే ఒక అంటే ఆదేశాలు అయితే జారీ చేశారు. అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంకొక వైపు హైదరాబాద్ కి ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇంకొక రెండు గంటల పాటు, ఇందాక మీరు చెప్పినట్టు రెండు గంటల పాటు వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా సమస్య తలెత్తితే టోల్ ఫ్రీ నెంబర్లు కూడా కాల్ చేయాలంటూ కూడా నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. Zero four zero two double one double one double one వన్ నెంబర్ కి, అట్లాగే nine triple zero double one three double six seven నెంబర్లను కూడా కాల్ చేయాలంటే ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు ప్రజలకు సూచించడం జరిగింది. కొన్ని చోట్ల డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఇప్పటికే సహాయక చర్యలు చేపట్టారు. జిహెచ్ఎంసీ కూడా అలర్ట్ గానే ఉంది. మరి ముఖ్యంగా గత జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి మ్యాన్ హోల్స్ లో పిల్లలు పడి చనిపోయినటువంటి సందర్భాలను కూడా గుర్తుపెట్టుకొని చిన్నపిల్లల్ని బయటికి పంపించొద్దు, పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు వరద ప్రవాహం విపరీతంగా పోతోంది, ఒక వరదల్ని తలపిస్తోంది, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు ఒక ఆదేశం జారీ చేశారు. ఎల్లో అలర్ట్ ని కూడా హైదరాబాద్ కి జారీ చేశారు. Sudhatri.
Right, thank you Srikanth. News breakfast లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. Welcome back. Hyderabad మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం నాలుగున్నర నుంచే నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. వర్షం ధాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ళ లోతు వరకు నీళ్లు నిలిచాయి. మరో రెండు గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటికి రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం బీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులివ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
హైదరాబాద్ మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం నాలుగున్నర నుంచి నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. వర్షం ధాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ల లోతు వరకు నీళ్లు నిలిచాయి. మరో రెండు గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటకు రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం భీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు. హైదరాబాద్ మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం నాలుగున్నర నుంచి నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. వర్షం ధాటికి రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాళ్ల లోతు వరకు నీళ్లు నిలిచిపోయాయి. మరో రెండు గంటల పాటు వర్షం పడే ఛాన్స్ ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ నేపథ్యంలో బయటకు రాకపోవడమే ఉత్తమమని చెప్పారు. వర్షం భీభత్సంతో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.